Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం కన్యాదానం ఎపిసోడ్ సిక్స్ చెప్పుకుంటున్నాము. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వసు అజయ్ బ్లేజర్ తీసుకురావడానికి వాళ్ళ రూమ్కి వెళ్తుంది. అజయ్ రీషులు ఇద్దరు కిందనే ఉంటారు. వసు బ్లేజర్ని చేత్తో పట్టుకుని వస్తుంది. వసు వాళ్ళ దగ్గరకు వచ్చేటప్పుడు రిషబ్ వైపుకి అస్సలు చూడకుండా ఉండడానికి తన మనసుని చాలా అదుపులో పెట్టుకుంటుంది. అజయ్ బ్లేజర్ వేసుకుంటుంటే తనకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. రిషు కూడా నార్మల్గానే వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటాడు. Okay Missus Ajay, see you later అని చెప్పి వసు ఫోర్ హెడ్ మీద ముద్దు పెట్టి అజయ్ బాయ్ చెప్తాడు. ఇది చూసి రిషు హార్ట్ అస్సలు తట్టుకోలేదు. అలాగే సేమ్ టైం వసు హార్ట్ కూడా ఏడుస్తుంది అనమాట. ఎందుకంటే ఇంత కేరింగ్ లవింగ్ హస్బెండ్ గురించి కాకుండా తన మనసు కొన్ని వారాల క్రితం పరిచయమైన కొత్త వ్యక్తి గురించి ఆలోచిస్తుంది. అందుకు అజయ్ రిషు మెయిన్ ఎంట్రన్స్ నుండి బయటకు స్టార్ట్ అవుతారు. వాళ్ళు అలా స్టార్ట్ అవగానే వసు వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతుంది. అజయ్ తన కారులో కూర్చోబోతూ ఉండగా, అజయ్ I'm really sorry రా, కొన్ని రోజులుగా వర్క్లో బిజీగా ఉండి నీతో సరిగ్గా నీతో సరిగ్గా మాట్లాడడానికి కూడా టైం దొరకడం లేదు. ఇకపై అలా జరగకుండా చూసుకుంటా అని ప్రామిస్ చేస్తున్నా అని రిషు అంటాడు. అజయ్ వెనకకు తిరిగి రిషుకి ఒక చిన్న స్మైల్ ఇస్తాడు. రిషు కళ్ళలో ఏదో పెయిన్ కనిపిస్తుంది. రిషు, ఇంతకు ముందు ఎప్పుడూ కూడా నువ్వు ఇలా నన్ను పట్టించుకోకపోవడం లాంటిది లేదు. నువ్వు ఇలా బిహేవ్ చేయడం ఇదే మొదటిసారి. అందుకే నాకు చాలా బాధగా అనిపించింది. నేను చెప్పాలనుకునేది ఏంటంటే నీ సంతోషమే నాకు ముఖ్యం రా. నా ఫస్ట్ ప్రియారిటీ ఎప్పుడూ నువ్వే. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి. నువ్వెప్పుడూ హ్యాపీగా ఉండాలి అని అనుకుంటా. కానీ ఇప్పుడు నువ్వు నవ్వుతున్నావు చూడు, ఈ నవ్వు నిజం కాదు. నువ్వు నవ్వుతూ ఉన్నట్టు ఈ ప్రపంచాన్ని మోసం చేయొచ్చు, కానీ నన్ను మాత్రం మోసం చేయలేవు. సరే, ఆ కారణం ఏంటో చెప్పడానికి నువ్వు ఇబ్బంది పడితే ఓకే, నేను అడగనులే. నీకు పర్వాలేదు అనిపిస్తే చెప్పొద్దు, కానీ ఆ విషయాన్ని షేర్ చేసుకోవాలి అనిపిస్తే మాత్రం నేను ఎప్పుడూ రెడీగా ఉంటా. ఓకేనా? Take care. రిషబ్కి ఏం సమాధానం చెప్పాలో తెలియక జస్ట్ స్మైల్ ఇస్తాడంతే. ఓకేరా, టేక్ కేర్, బాయ్. అండ్ నా ఆఫీస్లో ఈరోజు మీటింగ్ వస్తున్నావుగా, కలుద్దాం అక్కడ, బాయ్ అని చెప్పి తను కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు అజయ్. తన బెస్ట్ ఫ్రెండ్ మాటలు విన్నాక రిషుకి తన ఫీలింగ్స్తో ఫైట్ చేయడానికి కొంచెం బలం వస్తుంది. అజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాక రిషు తన కార్ దగ్గరకు వెళ్తాడు. ఆ తర్వాత అన్ని పాకెట్స్ చెక్ చేసుకుంటాడు. తన కార్ కేసు తన రూమ్లోనే మర్చిపోయాడని అర్థమవుతుంది అని తల అడ్డంగా ఊపుకుని తన రూమ్కి వెళ్తాడు. మధ్యలో వచ్చే వసు వాళ్ళ రూమ్ వైపు చూడకుండా ఉండడంలో విజయం సాధిస్తాడు. తన రూమ్లోకి వెళ్ళి టేబుల్పై ఉన్న కీస్ తీసుకుని బయటకు వచ్చి కొన్ని అడుగులు వేసేసరికి ఈసారి తన మనసును కంట్రోల్ చేసుకోలేక వాళ్ళ రూమ్లోకి చూస్తాడు. వసు ఒక స్టూల్ పై నిలబడి ఒక పెయింటింగ్ని హ్యాంగ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. తన చేతులు అక్కడికి రీచ్ అవ్వక ఖాళీ బొటన వేలు మీద నిల్చుని హ్యాంగ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉండగా బ్యాలెన్స్ తప్పుతుంది. చేతిలో ఉన్న పెయింటింగ్ ఫ్రేమ్ పడిపోతుంది. సో కూడా పడిపోతూ ఉండగా తను పడిపోతుంది అనుకుని కళ్ళు గట్టిగా మూసుకుని ఉంటుంది. కానీ తను కింద పడకుండానే ఈలోపు ఒక రెండు చేతులు వచ్చి తన్ని గట్టిగా పట్టుకుంటాయి కింద పడనివ్వకుండా. అవెవరివో నేను చెప్పక్కర్లేదు, మన హీరో గారి చేతులే. వసు కూడా ఆ టైంలో భయంతో రిషు కాలర్ని గట్టిగా పట్టుకుంటుంది. ఎవరా అని నెమ్మదిగా కళ్ళు తెరిచి రిషి కళ్ళలోకి చూసి అలా ఉండిపోతుంది. రిషి కూడా అలానే సేమ్ వసు కళ్ళలోకి చూస్తూ ఉండిపోతాడు. కొద్దిసేపటికి వాళ్ళ ఊహాలోకాల్లో నుంచి బయటకు వచ్చి రిషి గొంతు సవరించుకుంటాడు. ఆ సౌండ్కి వసు కూడా నార్మల్ అయ్యి బాగా నిల్చుని రిషి కాలర్ని వదిలేస్తుంది, తల దించేసుకుంటుంది. రిషి కూడా వసు నడుము వదిలేసి ఒక స్టెప్ వెనక్కి వేస్తాడు. వసు తన మొహం మీద పడుతున్న హెయిర్ని వెనక్కి అనుకుంటూ ఫేస్ పైకెత్తి thanks అని చెప్తుంది. రిషు అలా చూస్తూ ఉండిపోతాడు. రిషు అలా చూస్తూ ఉంటే వసు ఫేస్ అంతా ఇంకా హీట్ అయిపోతున్నట్టు రెడ్గా అయిపోతుందన్నమాట. మీరు అని అడుగుతుంది అని రిషు మళ్ళీ గొంతు సవరించుకుని తన చెయ్యిని బ్యాక్ సైడ్ నెక్ దగ్గర పెట్టేసుకుని కీస్ అంటూ తన చేతిలో ఉన్న కీస్ని పైకెత్తి చూపిస్తాడు. వసు ఓ అన్నట్టు ఎక్స్ప్రెషన్స్ పెడుతుంది. రిషుకి చాలా క్యూట్గా అనిపిస్తుంది వసుని అలా చూసేసరికి. ఓకే బాయ్ టేక్ కేర్ అని చెప్పి అక్కడ నుంచి బయటకు వచ్చేస్తాడు ఫాస్ట్గా. ఇద్దరు హార్ట్ బీట్స్ ఒక్క రేంజ్లో కొట్టుకుంటాయి ఇప్పటి వరకుని. రిషు తన కార్ దగ్గరికి ఫాస్ట్గా వచ్చేసి అక్కడ కార్ మీద రెండు చేతులు పెట్టేసుకుని సపోర్టు డీప్గా ఊపిరి తీసుకుంటూ ఉంటాడు. వసుకు కూడా తన రూమ్లో సేమ్ ఫీలింగ్స్ అనమాట. తన హార్ట్ పైన చేయి వేసుకుని డీప్గా బ్రీత్స్ తీసుకుంటూ ఉంటుంది. ఇప్పటి వరకు రిషిని అంత దగ్గరగా చూసి హోల్డ్ చేసుకుని ఉంటుంది. సో తన రెండు చేతులు చెంపల మీద పెట్టుకునేసరికి ఫేస్ మొత్తం చాలా హీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఛీ నేను బ్లష్ అయ్యానా అనుకుంటుంది. టూ వీక్స్ అయిపోతుంది. వసు ఇలా అనుకుంటుంది, పెళ్ళైన తర్వాత వేరే వ్యక్తితో ప్రేమలో పడ్డం పాపమా? అవును, ఇది చాలా పెద్ద నేరం. పెళ్ళయ్యాక భార్య కర్తవ్యం తన భర్తను ప్రేమిస్తుందా లేదా అన్నది ముఖ్యం కాదు, ఆమె అతనితో ఉండాలి. తన భర్తతో కాకుండా మరో వ్యక్తితో ప్రేమలో పడ్డం అంటే అంతకంటే పెద్ద పాపం ఇంకొకటి ఉండదు. సమాజం దృష్టిలో అది చాలా పెద్ద నేరం. అది నా విషయానికి వస్తే అది కూడా నేరమే. నేను చేస్తున్న దానికి ఈ సమాజం ఏమనుకుంటుందో నేను పట్టించుకోను. కానీ నేను ఎప్పుడు అజయ్ గారి గురించి ఖచ్చితంగా పట్టించుకుంటా. ఎందుకంటే అతన్ని ప్రేమించకపోవడానికి కారణం చెప్పలేను. కానీ అతను చాలా మంచి వ్యక్తి, చాలా కేర్ తీసుకుంటాడు, చాలా లవ్ చూపిస్తాడు, అలాగే రొమాంటిక్ కూడా. ఏదో ఒక రోజు తప్పకుండా అతనితో ప్రేమలో పడతా అని అనుకున్నా, కానీ ఇలా జరుగుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. నేను కూడా చాలా ప్రయత్నించా తనని ప్రేమిద్దామని, కానీ అది జరగలేదు. నేను తనతో కాకుండా తన ఫ్రెండ్తో ప్రేమలో పడడం స్టార్ట్ చేశా. అజయ్ రిషబ్ గారిని ఒక నెల క్రితం నాకు పరిచయం చేసినప్పుడు నేను ఆ వ్యక్తిని పిచ్చిగా ప్రేమించడం మొదలు పెడతానని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఆ రాత్రి ఆ హగ్గు మొత్తం మార్చేసింది. నేను నా హస్బెండ్ అనుకుని రిషబ్ గారిని కౌగులించుకున్నాను. మా పెళ్ళైన ఒక సంవత్సరం తర్వాత తన చేతుల్లో అంత పీస్, అంత కంఫర్ట్ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఆ హగ్గులో నేను చాలా సేఫ్గా ఉన్నట్టు అనిపించింది. నేను అలా సేఫ్గా, కంఫర్టబుల్గా ఫీల్ అయ్యింది నా హస్బెండ్ చేతుల్లో కాదు, రిషబ్ గారి చేతుల్లో అని తెలుసుకున్నాక ఫుల్ షాక్ అయ్యా. అసలు ఇది ఎలా జరిగింది, ఇది ఎందుకు జరుగుతుంది? ఆ రోజు నుండి అంతా చేంజ్ అయిపోయింది. అసలు ఇలా ఎందుకు జరుగుతుందో దానికి సమాధానాన్ని కనుగొనాలంటే నా వల్ల కావడం లేదు. అతన్ని చూస్తున్నా, తను ముందుకు వెళ్తున్నా కూడా నా ఫీలింగ్స్ని కంట్రోల్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. తన పక్కన ఉన్నప్పుడు నేను నన్ను చాలా కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నా, అసలు మామూలుగా ఉండలేకపోతున్నా. అలాగే నా గుండె వేగం అది ఏ క్షణానైనా పేలిపోతుందేమో అని నాకు అనిపిస్తుంది. నాకు అదంతా చాలా కష్టంగా అనిపిస్తుంది. నేను చూస్తుంటే నాకేదో అవుతుంది. లేదు లేదు, నేనే తనకి ఎందుకో అట్రాక్ట్ అవుతున్నాను. తను ఒక మ్యాగ్నెటిక్ ఫోర్స్ లాగా నన్ను పుల్ చేస్తున్నాడు తన వైపు. తన పక్కనుంటే నా మైండ్, నా హార్ట్ ఏది పని చేయట్లేదు, అంతా కంట్రోల్ తప్పిపోతుంది. రోజు రోజుకి చాలా కష్టంగా మారిపోతుంది. అతని ప్రెజెన్స్ నన్ను చంపేస్తుంది. నిజం చెప్పాలంటే నాకు తనతో ఏదేదో చాలా బ్యాడ్గా చేయాలని అనిపిస్తుంది. నాకు ఆ ఫీలింగ్స్ అసలు తప్పుగా అనిపించట్లేదు. ఎందుకంటే నాకు తన చేతుల్లో సేఫ్గా ఉండాలి అనిపిస్తుంది. తన చేతుల్లో తిరిగి ఆ కంఫర్ట్ ఫీల్ అవ్వాలి, సేఫ్ ఫీల్ అవ్వాలి అనుకుంటున్నా. ఆ భర్త చేతుల్లో నాకు అసలు ఊపిరి ఆడకుండా ఉంటుంది. నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. ఇలా రిషబ్ గారి గురించి ఇలాంటి ఫీలింగ్స్ రావడం ఇది చాలా తప్పు, చాలా నేరం. ఇలా ఫీల్ అవ్వడం కూడా అజయ్ని మోసం చేస్తున్నట్టే. అజయ్ని మోసం చేస్తున్న ఫీలింగ్, ఆ గిల్ట్ నన్ను లోపల నుండి చంపేస్తుంది. అజయ్కి నేను రిషబ్ గారి గురించి ఎలా ఫీల్ అవుతున్నానో అన్నీ చెప్పాలి అనిపిస్తుంది. ఎందుకంటే నాకు అజయ్ గారితో ఉండడానికి ఎలాంటి అర్హత లేదు. అతను నాకంటే అందరికంటే చాలా మంచివాడు. తనకి తను నన్ను ఎలా అయితే ప్రేమిస్తున్నాడో తనని కూడా అలా ప్రేమించే అమ్మాయి తనకి రావాలి. ఇప్పుడు ఈ నా ఫీలింగ్స్ అన్నీ చెప్పి అజయ్ గారి హార్ట్ని, హృదయాన్ని బాధ పెట్టడం నా వల్ల కాదు. అతను చాలా మంచివాడు, ఇందులో అతను తప్పేముంది? తను నన్ను ప్రేమించడమే అతను చేసిన తప్ప? ఇక్కడ నా ఫీలింగ్స్ని ఎవరితో అయినా షేర్ చేసుకుందామన్నా నాకెవరూ లేరు. ప్లీజ్ ఎవరైనా నాకు సరైన మార్గం చూపించండి. నేను రిషబ్ గారితో ప్రేమలో ఉన్నా అని నాకు మొదటి నుంచి తెలుసు. నేను నా ఫీలింగ్స్ నుంచి పారిపోవడానికి చాలా ప్రయత్నించా, కానీ ఆ ఫీలింగ్స్ నన్ను ఎప్పుడూ వెంటాడుతూనే వచ్చాయి. నేను అతనికి ఎంత దూరంగా వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నా నా హృదయానికి అంతే దగ్గరగా అంతే ఫాస్ట్గా వచ్చేస్తున్నారు. పగలు రాత్రి అన్నీ అతని గురించే ఆలోచనలు. నీకు నిజంగానే పిచ్చి పట్టింది వసుంధర, ఇదంతా తప్పు. కానీ నేనేం చేయాలి, నేనేది కంట్రోల్లో ఉంచలేకపోతున్నా. రిషబ్ గారికి దూరంగా ఉందామనుకుంటూనే దూరం నుంచి తనని చూస్తూ దానిలోనే ఆనందాన్ని ఫీల్ అవుతూ ఆ ఫీలింగ్స్తో అలా రెండు వారాలు గడిచిపోయాయి. అతనేమి నా కోసం పుట్టలేదు అనే నిజాన్ని నేను యాక్సెప్ట్ చేశాను. అందుకే దూరం నుంచే ఆయన్ని చూస్తూ ఆనందాన్ని వెతుక్కోవడానికి ప్రయత్నిస్తున్నా. తను నవ్వుతున్నప్పుడు చూస్తుంటే నా హార్ట్కి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మాట్లాడుకున్న చిన్న చిన్న మాటలు కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తాయి. మా చేతులు ఎప్పుడైనా పొరపాటున కొంచెం తాకినా కూడా నాకేదో కొత్త లైఫ్ వచ్చినట్టు, అప్పుడే పుట్టినట్టు ఏదో అనుభూతి. ఇలా ఫీల్ అవడం తప్పు అని నాకు తెలిసినా కూడా నా హార్ట్ని మనసుని కంట్రోల్లో ఉంచలేకపోతున్నా అని వసు అనుకుంటుంది. నెక్స్ట్ రిషి అనుకుంటాడు ఇలాగా, నేను ఒక అమ్మాయితో ప్రేమలో పడ్డాను. ప్రేమలో పడడం తప్ప కాదు, ప్రేమలో పడడం తప్పు కాదు, అయితే పెళ్ళైన అమ్మాయితో ప్రేమలో పడటం తప్పు. ఇదంతా నా తప్పు కాదు. అయినా నా హార్ట్కి ఏం తెలుసు ఆ అమ్మాయికి పెళ్ళయిందో లేదో అని. పెళ్ళయిందా లేదా అని చూసేం లవ్ చేయదు కదా నా హార్ట్. అలాంటప్పుడు అది నేరం ఎలా అవుతుంది? కాకపోతే నా బెస్ట్ ఫ్రెండ్ పెళ్లి చేసుకున్న అమ్మాయి కోసం పడిపోవడం అంటే అది చాలా పెద్ద పాపం. నిజం చెప్పాలంటే ఆ అమ్మాయి నా కోసం పుట్టలేదు, అయినా సరే నేను ఆ అమ్మాయికి పడిపోయా. కంప్లీట్గా ఆమె సోల్, ఆమె బాడీ, ఆమె హార్ట్ అవన్నీ వేరొకరికి చెందినవి. ఆ అమ్మాయిపై నాకు ఎలాంటి హక్కు లేదు. ప్రతిరోజు ఆ అమ్మాయిని వేరే వాళ్ళతో చూస్తూ ఉంటే నా హృదయాన్ని ఎవరో రాడ్తో గట్టిగా కొడుతున్నట్టు, స్మాష్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. చాలా బాధగా అనిపిస్తుంది, చాలా పెయిన్గా ఉంది. నా బెస్ట్ ఫ్రెండ్ వైఫ్కి పడిపోయానని తెలిసి ఆ గిల్ట్ నన్ను చంపడం స్టార్ట్ చేసింది. అలాగే మరొక వైపు నేను ప్రేమిస్తున్న అమ్మాయిని పొందలేనే అనే బాధ కూడా మరొక వైపు నన్ను లోపల నుండి చంపేస్తుంది. టైం గడిచే కొద్దీ ప్రతి బాధను మర్చిపోయేలా చేస్తుంది అంటారు. అలాగే కాలక్రమేణా మనకి ఆ నొప్పి కూడా అలవాటైపోతుంది అనేది నిజమని అర్థమైంది. ఇక్కడ నా విషయంలో కూడా అదే జరుగుతుంది. వసుంధర గారిపై నాకున్న ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడం నాకు టైమే నేర్పిస్తుంది. టైం గడిచే కొద్దీ ఆమెపై నాకున్న ఫీలింగ్స్ అన్నీ తగ్గిపోతాయి అనుకున్నా, కానీ ఆమెపై నాకున్న ఫీలింగ్స్ పెరుగుతూనే వచ్చాయి. తన యాంజలిక్ ఫేస్, బ్యూటిఫుల్ స్మైల్, తన స్మైల్ చాలా ప్యూర్గా ఉంటుంది. తను నవ్వుతూ ఉంటే తననే చూడాలనిపిస్తుంది. నాకు ఇప్పటి వరకు ఎవరి స్మైల్ కూడా అలా అనిపించలేదు. నాకు లైఫ్ లాంగ్ తన స్మైలీ ఫేస్ని రెప్ప వేయకుండా అలా చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది.
నా లైఫ్లో వసుంధర గారిని చూడనంత వరకు నక్షత్రాల కంటే అందమైనవి ఏవి కనిపించలేదు. కానీ వసుంధర గారు వచ్చిన తర్వాత నేను నక్షత్రాల కంటే అందమైన దాన్ని కనుగొన్నాను. కానీ ఆ నక్షత్రం నాది కాదు, వేరొకరి నక్షత్రం. అది తలుచుకుంటుంటే నా గుండె పగిలిపోతుంది, చాలా బాధగా అనిపిస్తుంది అని రీషు అనుకుంటాడు. ఈ టూ వీక్స్ కూడా వాళ్ళిద్దరూ ఒకరి పట్ల ఒకళ్ళు ఎలాంటి ఫీలింగ్స్ లేనట్టు నటించడం చాలా గ్రేట్. ఒకరితో ఒకరు నార్మల్గానే మాట్లాడుకునేవారు. అలాగే దూరం నుండే ఒకరినొకళ్ళు చూసుకుంటూ, చాటుగా చూసుకుంటూ అందులోనే ఆనందాన్ని వెతుక్కుంటూ ఉండేవాళ్ళు అనమాట. రోజు రోజుకి వారి ప్రేమ పెరుగుతూనే వచ్చింది. వాళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారని వాళ్ళకి తెలుసు, కాకపోతే వాళ్ళ దృష్టిలో అది పాపం. అందుకే ఆ ప్రేమని వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి ఇష్టపడడం లేదు. వాళ్ళిద్దరికీ ఒకరిపై ఒకరికి సేమ్ ఫీలింగ్స్ ఉన్నాయని వాళ్ళకి తెలియదు. I mean Vasu తనతో ప్రేమలో పడుతుందని రీషుకి తెలియదు, రీషుకి కూడా తన పైన అలాంటి ఫీలింగ్స్ ఉన్నాయని వసుకి కూడా తెలియదు. ఇప్పుడైతే వాళ్ళిద్దరూ వాళ్ళ ఫీలింగ్స్ నుంచి పారిపోవడానికి ట్రై చేయట్లేదు, వాళ్ళ ఫీలింగ్స్ని యాక్సెప్ట్ చేశారు. వాటితోనే వాళ్ళ లైఫ్ ఇంకా కొనసాగించాలి అనుకుంటున్నారు. అలా దూరం నుంచి ఆ ఫీలింగ్స్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా వేరే ఛాన్స్ లేదు. వాళ్ళిద్దరూ ఆ ఫీలింగ్స్ నుంచి పారిపోవాలనుకున్నారు, కానీ వాళ్ళ కంట్రోల్లో ఏది రాలేదు. సో వాళ్ళ ఫీలింగ్స్ని యాక్సెప్ట్ చేసి వాటితోనే లైఫ్ని వాళ్ళు అలా గడిపేద్దాం అనుకున్నారు. అలాగే ఆ ఫీలింగ్స్ వాళ్ళని ఎంతైతే బాధ పెడుతున్నాయో అంతే సంతోషాన్ని కూడా ఇస్తున్నాయి. వసు అజయ్కి లంచ్ ప్రిపేర్ చేసి తన ఆఫీస్కి తీసుకొస్తుంది. ఇప్పటికీ కూడా వసు ఒక మంచి రెస్పాన్సిబుల్ వైఫ్ కింద ఉండడానికి చాలా ప్రయత్నిస్తుంది. తనకి రిషబ్ మీద ఉన్న ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేకపోయినా కానీ తను ఒక రెస్పాన్సిబుల్ వైఫ్గా ఇంతకు ముందర ఎలా అయితే ఉండేదో అలానే ఉందాం అనుకుంటుంది. ఒక పింక్ షర్టు బ్లాక్ జీన్స్ వేసుకుని చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. హెయిర్ మెస్సీ మెస్సీ బన్ పెట్టుకుంటుంది. ఒక చేత్తో అజయ్ క్యాబిన్ డోర్ ఓపెన్ చేస్తుంది, ఇంకో చేత్తోనేమో తన హ్యాండ్ బ్యాగ్ పట్టుకుని ఉంటుంది. తను తలుపు తెరవగానే అజయ్ క్యాబిన్లో ఒక కార్నర్లో సోఫా ఉంటుంది. సో అక్కడ కూర్చున్న రిషబ్ మీద తన కళ్ళు పడతాయి. రిషబ్ని అక్కడ చూసేసరికి వసు గుండె వేగంగా కొట్టుకోవడం స్టార్ట్ అవుతుంది. అక్కడ రీషు కూర్చుని ఎవరితోనో ఫోన్లో చాలా హ్యాపీగా సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు. రీషు అంతలా నవ్వుతూ మాట్లాడేసరికి తన హార్ట్కి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది, తనకి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వసుకి రీషు ఫేస్ ఎప్పుడు చూసినా కూడా తను ఏదో కోల్పోయినట్టు, ఎందులోనో చాలా బాధపడుతున్నట్టు, దేనికో స్ట్రెస్ ఫీల్ అవుతున్నట్టు అనిపిస్తుంది. కళ్ళల్లో కూడా ఏదో బాధ ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ ఈ రోజు మాత్రం రిషు అంత సంతోషంగా ఉండడం చూసిన తర్వాత తనకి కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. కానీ రిషు పడుతున్న బాధ ఏంటో తనకి తెలియదు. తను ఏ బాధ అయితే పడుతుందో తను కూడా అదే బాధను అనుభవిస్తున్నాడని వసుకు తెలియదు. రిషు బాధ ఏంటంటే తను వసుని పొందలేకపోతున్నందుకు, అలాగే ప్రతిరోజు వేరొకరి చేతుల్లో తనని చూస్తున్నందుకు ఈ బాధ. ఇద్దరిది ఒకటే బాధ. వాళ్ళిద్దరి లైఫ్లో వాళ్ళకి ఏదైతే అత్యంత విలువైనదో, అత్యంత అవసరమైనదో అది వాళ్ళకి దక్కదనే బాధ. వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఫర్బిడెన్ అని తెలిసి కూడా వారి గుండె కొట్టుకోవడం ఆగిపోలేదు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళిద్దరి మనసులు ఒక్కటయ్యాయి. అదే వాళ్ళకి ఊపిరిగా మారింది. దానివల్లే వాళ్ళు బ్రతుకున్నారు. ఇంకా వసు అలాగే డోర్ దగ్గర నిలబడి డోర్ హ్యాండిల్ని పట్టుకుని తన కళ్ళు రిషునే చూస్తూ ఉన్నాయి. తన మొహం అంతా చిరునవ్వుతో నిండిపోయి ఉంటుంది. ఈలోపు అజయ్ వచ్చి వసుని వెనక నుండి గట్టిగా పట్టుకుంటాడు నడుం దగ్గర. తనకి చాలా స్ట్రెస్ రిలీఫ్గా అనిపిస్తుంది. వసు షోల్డర్ మీద ఫేస్ పెట్టుకుని ఉంటాడు. వసుకి అప్పుడు స్పృహ వస్తుంది. అప్పటి వరకు మై మర్చిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది కదా. అజయ్ వసు చెవి దగ్గరకు వచ్చి నెమ్మదిగా గుసగుసలాడుతున్నట్టు ఇలా అంటాడు, my beautiful wife, నిన్ను ఇలా చూడడం నాకు చాలా బాగా అనిపిస్తుంది అని చెప్పి వసు బుగ్గ మీద ముద్దు పెడతాడు. రిషు వాళ్ళిద్దరిని అలా చూసి తన హార్ట్ని షార్ప్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తాడు. వాళ్ళిద్దరిని పట్టించుకోకుండా ఉండడం తప్ప తనకి వేరే మార్గం లేదు. వసుకు కూడా అజయ్ తన దగ్గరకు వచ్చినప్పుడు చాలా అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది. తనకు కూడా ఏం చేయాలో తెలియక ఇంకా లోపల లోపల తన హార్ట్ ఏడుస్తుంది అనమాట. ఎందుకంటే అజయ్ ఒక డైమండ్, అలాంటి వ్యక్తిని బాధ పెట్టాలని వసు ఎప్పుడూ అనుకోలేదు. అందులోనూ అజయ్ వసుని చాలా ప్రేమగా కేరింగ్గా చూసుకుంటాడు. వసుకి ఏం చేయాలో తెలియక తన హ్యాండ్ బ్యాగ్ గట్టిగా పట్టేసుకుని తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. తనకి ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది ఆ గిల్ట్ ఫీలింగ్కి. సో ఇంకో చేత్తో డోర్ హ్యాండిల్ని గట్టిగా పట్టుకుని తన పెదాలని బిగించేస్తుంది ఏడుపు బయటకు రానివ్వకుండా. కొంచెం తన్ని తాను కంట్రోల్ కంపోజ్ చేసుకుని ఇలా అంటుంది, అజయ్ ఈరోజు నేను ఎన్జిఓ నుండి త్వరగా వచ్చేసా, అందుకే నేను మీకోసం లంచ్ తీసుకొచ్చా అని చెప్తూ అజయ్ వైపు తిరుగుతుంది. వాళ్ళకి పెళ్ళైనప్పటి నుంచి వసు హ్యాపీగా ఉన్నట్టే నటిస్తుంది. ఇప్పుడు కూడా తను హ్యాపీగా ఉన్నట్టు నటించడంలో సఫలమైందనే చెప్పుకోవచ్చు. తనని అంతగా ప్రేమిస్తున్న రిషుకు కూడా వసు హార్ట్లో ఏం ఫీల్ అవుతున్నది అనేసి రిషు కూడా ఊహించలేడు. ఎందుకంటే అంత బాగా నటిస్తుంది వసు హ్యాపీగా ఉన్నట్టు. Thank you Vasu, but sorry, ఎందుకంటే నాకు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నేను వెళ్ళాలి, సారీ వైఫీ అని చాలా సాడ్గా చెప్తాడు. వసు చిన్నగా స్మైల్ ఇచ్చి పర్లేదు it's okay అంటుంది.
వసు ఒక పని చేయి, నువ్వు తీసుకొచ్చిన లంచ్ రిషు పెట్టు అంటూ తన ఫింగర్ని రిషు వైపు చూపిస్తాడు. రిషు వసులు ఒకరినొకరు చూసుకుని హాయ్ అన్నట్టు చిన్నగా స్మైల్ ఇచ్చుకుంటారు. ఆ చిన్న చిరునవ్వు చాలు వాళ్ళ హార్ట్స్ ఇంకా క్రేజీ క్రేజీగా పరిగెడతాయి. సరే గాయస్ టైం అవుతుంది, ఇంకా నేను వెళ్ళాలి, బాయ్ రిషు అని చెప్తాడు. రిషు అజయ్ వైపు చూసి స్మైల్ ఇస్తాడు. ఓకే వైఫీ బాయ్ అని చెప్పేసి వసు బుగ్గు మీద కిస్ పెట్టి అజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడు అక్కడ ఓన్లీ వసు రిషులు మాత్రమే ఒంటరిగా ఉంటారు. వసు నెమ్మదిగా అడుగులు వేస్తూ రిషు వైపు నడుస్తూ వెళ్తుంది. సో తన వైపు ఒక్కొక్క అడుగు నెమ్మదిగా వేసుకుంటూ వస్తుంటే రిషు గుండె వేగంగా కొట్టుకోవడం స్టార్ట్ అవుతుంది. అంతా సైలెంట్గా ఉండడంతో తన గుండె వేగంగా ఆ చప్పుడు తనకే వినిపిస్తూ ఉంటుంది. రిషు అయితే వసుని తప్ప అన్ని చోట్ల చూస్తాడు, తన వైపు మాత్రం చూడడు. ఓకే ఇప్పటికైతే వసుని చూడలేదు, నెక్స్ట్ ఏం చూస్తాడు చూద్దాము.
అలాగే వసుని ఏం చేయాలనిపిస్తుందో కూడా చెప్పుకుందాం.
Thank you for listening guys. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.
Please like, share, subscribe. Bye bye.